నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మరీ వైరుధ్యంగా కొంత సిద్ధం పేరుతో వైఎస్ఆర్సీపీ ముందుకు కదులుతుంటే, మరోవైపు యుద్ధం పేరుతో టీడీపీ కూడా సై అంటే సై అంటుంది. నిజానికి అసలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎట్టుపోతున్నాయి? మరోవైపు పెద్ద ఎత్తున ఇవాళ టీడీపీ పార్టీలోకి పెద్ద ఎత్తున ఇవాళ చాలామంది నేతలు ఇవాళ జాయిన్ అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పెద్ద ఎత్తున అన్ని నియోజకవర్గాల్లో కూడా కొంత ఓవర్ ఫ్లడ్ తెలుగుదేశం పార్టీలో కనిపిస్తుంది. మరోవైపు అన్ని సర్వేలు కూడా కొంత తెలుగుదేశం పార్టీకి కొంత ఫేవర్గానే రిజల్ట్ ఉంటున్నాయి. మరోవైపు పొత్తుల అంశం ఇంకా పూర్తి స్థాయిలో క్లారిటీ రావాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకంటే బీజేపీ ఇంకా జనసేన టీడీపీతో కలిసి అడుగులు వేస్తుందా వేదా అనే క్లారిటీ ఇంకా రానటువంటి నేపథ్యంలో అసలు ఎట్లా ఉండే అవకాశం ఉంది ఎన్నికలు మాట్లాడదాం. మనతో పాటు కర్నూలు జిల్లాకు చెందినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, మరోవైపు ఖచ్చితంగా ఆయనే ఇవాళ పార్లమెంట్ అభ్యర్థిగా కూడా అంటూ కూడా ముందుకు వస్తున్నారు పంచలింగాల నాగరాజు గారు. సో అక్కడ గెలుపు అవకాశాలు ఎట్లా ఉంటాయి, మరోవైపు కర్నూలు రాజకీయాలైనా రాష్ట్ర రాజకీయాలు కూడా ఆయనతోటే మాట్లాడదాం. మన ముందు నాగరాజు గారు ఉన్నారు. నమస్తే నాగరాజు గారు.
నమస్కారం సార్.
ఏం సార్, సహజంగానే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలతో పోల్చినప్పుడు రాయలసీమ రాజకీయాలు మరీ ముఖ్యంగా కొంత డిఫరెంట్గా ఉంటాయి. ఎట్లా ఉన్నాయి ప్రస్తుతం కర్నూలు రాజకీయాలు అంటే ఏం చెప్తారు?
కర్నూలు రాజకీయాలు వచ్చేసి వాస్తవంగా కర్నూలు పార్లమెంట్ అంతా బీసీ సార్. ఇదివరకు అంతా ఇతరులకు ఇచ్చారు చాలా మందికి, బీసీల మీద అంత పెద్ద కాన్సన్ట్రేషన్ చేయలేదు మా పార్లమెంట్ని. అందులో భాగంగా లాస్ట్ టైం కూడా బీటీ నాయుడు సార్కి ఇచ్చారు. ఈసారి వాల్మీకుల తర్వాత కురబలు అత్యధిక స్థానం ఉండాలని చెప్పేసి ఒక కొత్తగా సామాజిక కోణం తీసుకొని కురబలకు ఇస్తే ఎట్లా ఉంటుందని చెప్పేసి ఒక ఈక్వేషన్లో భాగంగా కురబల్ని అప్లై చేస్తుంది పార్టీ. అందులో భాగంగా కురబలు సౌమ్యులు, అందులో కురబలు అందరినీ కలుపుకుని పోయే గుణం ఉంది. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలను అందరినీ కలుపుకుని పోయే గుణం ఉంది. అందులో భాగంగా ఈసారి ఏది ఏమైనా కూడా ఏది ఏమైనా కూడా కర్నూలు పార్లమెంట్ మీద టీడీపీ జెండా ఎగరడం ఖాయమని చెప్పేసి తెలియజేస్తున్నాం.
సో ఇప్పుడు జగన్ ఇప్పటికే సిద్ధం పేరుతో పెద్ద ఎత్తున మొన్న రాప్తాడు సభలు తీసుకుంటే పెద్ద ఎత్తున అన్ని ప్రాంతాల్లో కవర్ అయ్యేటట్టుగా ఆయన సిద్ధం పేరుతో భారీ జన సమీకరణలతోటి సభలు నిర్వహిస్తున్నారు. అది ఆ జన సమీకరణలు చూస్తుంటే కొంత నిజంగానే మళ్ళీ వైసీపీ గెలుస్తుందేమో అని ఒక భావన ప్రజల్లో క్రియేట్ చేసేలాగా కూడా కొంత వెళ్తుంది. అది మీకేం మైనస్ అనిపించలేదా?
సార్ వాస్తవంగా ఒక మాట చెప్తా, రా రాప్తాడులో పెట్టారు కదా సభ, సిద్ధం అనే సభ ఎంత బీభత్సంగా ఇతర జిల్లాల నుంచి తరలించారంటే మా కర్నూలు జిల్లా నుంచి కూడా ఈవెన్ మా కర్నూలు జిల్లా నుంచి విపరీతమైన బస్సులు, ప్రైవేట్ బస్సులు అనుకోండి, ఆర్టీసీ బస్సులు అనుకోండి, ఏ ఏవి వదలలేదు అసలు. అంటే జనము ఇక్కడి నుంచి అక్కడి నుంచి తరలిస్తే ఆటోమేటిక్గా ఓ పెళ్ళికి ఆ ఊర్లో ఈ ఊర్లో ఒక్కొక్కరిని పిలిచిన కళ్యాణం నడుతుంది కామన్గా. సిద్ధం సభకు ఇతర జిల్లాల నుంచి తరలించి ఆడ వచ్చింది కూడా లక్ష లక్షన్నర వస్తే పది లక్షలు అని చెప్పేసి రాసుకున్నారు పేపర్లో. వచ్చింది ఆడ లక్ష లక్ష కంటే ఎక్కువ లేదు, కానీ పది లక్షలు రాశారు. అది అటుపోతే ఆ సిద్ధమైన సభ దేనికి సిద్ధమైన నాకు అర్థం కావట్లేదు అసలు. వాస్తవంగా ఆయన పరిపాలన అరాచక పరిపాలన అని చెప్పి అరాచక పరిపాలన అని చెప్పేసి అందులో భాగంగా ఎంతమంది ఎంపీలు రాజీనామాలు చేసి బయటకు వచ్చేసారు. మా కర్నూలు ఎంపీ తీసుకోండి, ఎవరి గురించి ఎందుకు?
అవును, సంజీవ్ కుమార్ గారు.
మా కర్నూలు ఎంపీ సంజయ్ కుమార్ గారు సారు ఐదేళ్ల పరిపాలనలో త్రీ టైమ్స్ అపాయింట్మెంట్ అంట.
ఏది జగన్ ఐదేళ్ల పరిపాలన కేవలం మూడు సార్లే Kurnool ఎంపీకి.
త్రీ టైమ్స్ three times appointment. అందులో భాగంగా సార్ పోయి అడిగి, సార్ నా కర్నూలు పార్లమెంట్ పరిస్థితి బాగాలేదా అని చెప్పి ఆయన వేడుకుంటే, నీకెందుకు గమ్మున కూర్చో కుర్చీచ్చాను కదా అని అంటంట. మరి ఇంకా ఎంపీగా గెలిచి దేనికైనా ఈ చట్టసభలకు వినేది గమ్మున కూర్చోవడానికైనా? ఇక్కడ గెలిపించింది ప్రజలు, జగన్ కాదు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు గెలిచి నేను నన్ను చూసేసానని అనుకోండొచ్చు, ఓట్లు ఏం వేసింది ప్రజలు ఇక్కడ. కాబట్టి ప్రజలకు మనం రెస్పాన్సిబిలిటీ ఉండాలి ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆయన ఏదో నేను నన్ను చూసేసినారు నన్ను చూసేసినారని చెప్పేసి అనుకుంటే బటన్లు కొడితే ఎప్పటికది కాదు. సిద్ధం అంటున్నాడు ఇంటికి పోవడానికి సిద్ధం కావాలని చెప్పేసి, అందులో భాగంగా ఆయన ఉండే వాళ్ళు మినిస్టర్లు అయితేనేమి ఎంపీలు అయితేనేమి చాలామంది రాజీనామాలు చేసి వస్తున్నారంటే సిద్ధం ఆయనకి అర్థమైపోతుంది ఆ టైటిల్ ఆయన.
సో వైసీపీ ఇప్పటికే డిసైడ్ అయిపోయిందా ఈసారి ఓడిపోతామని చెప్పేసి?
Hundred percent hundred percent decide అయిపోయింది. వాళ్ళకి తెలుసు ఆల్రెడీ, వాళ్ళ అంతరాత్మ కూడా తెలుసు. బెస్ట్ ఎగ్జాంపుల్ వేమిరెడ్డి ప్రభా ప్రభాకర్ గారు
అవును, రీసెంట్ రాజీనామా.
వాళ్ళ పార్టీలో మేము ఒక పిల్లర్, అతను కూడా పెట్టుకొచ్చాడంటే పార్టీ పరిస్థితి దినదినానికి ఎంత దిగజారిపోతుందో.
అవును, కాదు ఎందుకు కూసాలు కదిలిపోతున్నాయి వాళ్ళ వైసీపీది ఎందుకు అంటే ఏం చెప్తారు?
మోనోపోలీ మోనోపోలీ సిద్ధాంతాలు, నియంతృత్వ పోకడ ఎవరు భరించలేరు దాన్ని. చరిత్ర చెప్పింది కదా మనకు
సో అదే నియంతృత్వ పోకడలతోటి తెలంగాణలో ప్రభుత్వం కూలిపోయినటువంటి సందర్భం మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో.
వాస్తవం.
కానీ అది ఎగ్జాంపుల్గా ఎందుకు జగన్ గ్రహించలేకపోతుంది ఇప్పటికి కూడా అంటే,
అతను ఏమంటున్నాడంటే వాస్తవంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఎమ్మెల్యేలను మార్చమని చెప్పేసి మారిస్తే సరిపోద్ది అని చెప్పి అందులో భాగంగా తెలంగాణ ఎలక్షన్లను ఒక సాకుగా తీసుకొని మారుస్తున్నాడు అంతే. మళ్ళీ వీళ్ళని తీసుకుపోయి ఆడ పెట్టున్నాం ఓడిపోయామని చెప్పని ఏదో ఒక
అంటే ఇక్కడ సిట్టింగులకి ఇచ్చి ఓడిపోయారు కాబట్టి ఈక్వేషన్ తోటి మారుస్తున్నారు.
ఈక్వేషన్తో మారుస్తున్నాను అంతే. వాళ్ళు ఇక్కడ పనికి రాని వాళ్ళు అక్కడ పోయి ఏం పని చేస్తారు సార్? వాస్తవంగా అవన్నీ అసంభవం, జరగవు. ఎందుకంటే ఇక్కడ ఫెయిల్ అయిన వ్యక్తి ఎంత పెద్ద కాలేజీలో పోయి జాయిన్ అయినా కూడా మళ్ళీ అక్కడే ఫెయిల్ కావాల్సిందే. కాబట్టి అందులో భాగంగా ఇవన్నీ.
సో ఇప్పుడు మీరు ఇందాక చెప్పారు మీ కర్నూలు పార్లమెంట్ గురించి మాట్లాడితే ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి సంజీవ్ కుమార్ రాజీనామా చేశాడు, పై కేవలం ఐదేళ్లలో మూడు సార్లు మాత్రమే అపాయింట్మెంట్ అని చెప్పాడు. కానీ గమ్మున కూర్చోని జగన్ అన్నాడు అంటే ఇప్పుడేమో మళ్ళీ సిద్ధం సభలో కానీ లేకుంటే బయట బహిరంగ సభలో ఏం మాట్లాడుతున్నాడు, ప్రత్యేక హోదా మమ్మల్ని గెలిపించుకుంటే మేము పార్లమెంట్ వెళ్ళి కొట్లాడుతాం అన్నాడు. అంటే ఇంటర్నల్గా జరిగే అఫైర్స్కి బయట జగన్ మాట్లాడడానికి పొంతన లేకుండా కనిపిస్తూ ఉంది. దానికి ఏం చెప్తారు?
అంటే దీన్ని బట్టి మీరు అడిగిన ప్రశ్నకు ఆయన పరిపాలనా దక్షత మీద ఏమాత్రం ఆయనకు అవగాహన ఉందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. మనకేం మెడలు వంచి తెస్తా అని చెప్పాను ఆయన, ఈ ఎంపీలనేమో గమ్మలో కూర్చోండి అని చెప్పని రూలింగ్ గవర్నమెంట్ ఉండే ఎంపీ స్వయంగా బయటకు వచ్చి పత్రికాముఖంగా మీడియా ముఖంగా చెప్తున్నా అంటే ఎంత అవమానకరం అసలు. అంటే వాళ్ళు ఎంపీలు కూడా గమ్మున కూర్చోమని చెప్పినప్పుడు ప్రత్యేక హోదా ఏ ఏ బేస్ మీద తెస్తారు సార్? అదే కాదు, ఏ రకమైన కూడా పరిపాలన ఫెయిల్యూర్ సార్. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన మీద అవగాహన వన్ పర్సెంట్ లేదు. ఆయన ఏదో ముఖ్యమంత్రి నేను సాధించాలని చెప్పి ఒక అవకాశం అని చెప్పేసి వాళ్ళ ఫాదర్ బ్యాక్గ్రౌండ్ మీద వచ్చారు తప్ప ప్రజల మీద కానీ అవగాహన కానీ, సంక్షేమం అంటే ఏంది, అభివృద్ధి అంటే ఏంది, అసలు ఆ పదాలకు అర్థం తెలియదు. అందులో భాగంగా ఆ సీట్లో కూర్చున్నారు. అంత దారుణాదారుణంగా పరిపాలించి నియంత్రిత ప్రోగ్రాం నుండి ప్రజలకంతా విసుగు వచ్చేసింది.
కానీ అంత దిగజారుతుంది ఒక రోజు రోజు రోజుకి వైసీపీ గ్రాఫ్ అన్నప్పుడు why not one seventy five target ఎట్లా అచీవ్ అయ్యే అవకాశం ఉంది అసలు?
ఆయన పిచ్చితనం సార్ అది. ఇంతవరకు భారతదేశంలో ఉండే ఏ ముఖ్యమంత్రి కూడా one seventy five one seventy five వందకు వంద అని ఎక్కడ చెప్పలేదు ఎవరు చరిత్రలో. ఈయన పిచ్చి ప్రేలాపన కాకుండా నవ్వుకుంటున్న జనం వాస్తవంగా one seventy five one seventy five అనేది ప్రజలంతా నవ్వుకుంటారు ఆ పదాన్ని విని కూడా. సార్ దగ్గర ఉండే ఎమ్మెల్యేలు కూడా ప్రెస్ మీట్లలో కూర్చుంటే వాళ్ళు కూడా బాధపడుతున్నారు, చంద్రబాబు నూట డెబ్బై నూట డెబ్బై రావడం ఏందని. అందుకే మన చంద్రబాబు నాయుడు సార్ కూడా ఇదంతా బాలేదురా బాబు అని చెప్పేసి వైనాట్ పులివెందుల అనేది ముందు నువ్వు పులివెందుల నువ్వు గెలిచి చూడు ఫస్ట్, నేను నూట డెబ్బై ఐదు కదా పక్కపెట్టు.
పులివెందుల్లో కూడా గెలిచే పరిస్థితి లేదా?
లేదు లేదు, వాస్తవం లేదు. వాళ్ళ బాబాయ్ గారిది సన్నివేశం రాష్ట్రానికంత రాష్ట్ర ప్రజానికంతా తెలుసు ఆల్రెడీ.
కానీ ఇప్పుడు షర్మిల ఎంటర్ అయిన తర్వాత ఈక్వేషన్స్ ఏమన్నా పెద్ద ఎత్తున మారి వైసీపీ ఓట్ బ్యాంక్ చీలిపోయే పరిస్థితి ఎక్కువ కనిపిస్తుందా?
Hundred percent sir. ఇప్పుడు వాళ్ళ ఓట్ బ్యాంక్ దానిలోనే చీలాల్సింది. ఇంకా మన టీడీపీది హండ్రెడ్ పర్సెంట్ ఓట్ బ్యాంక్ మనది మనది దాంతోడు జనసేనతో కూడా రాష్ట్రం బాగుండాలని చెప్పేసి, ఈ రాష్ట్రం ఈ ఐదు కోట్ల ఆంధ్రులు బాగుండాలంటే మనం అంతా ఒక ప్లాట్ఫామ్ ఉండాలి, ఓట్ బ్యాంక్ చీలకూడదని చెప్పేసి అలయన్స్లో జనసేన పవన్ కళ్యాణ్ గారు కూడా బాగా మంచిగా ఆలోచన చేసి సారు ఇద్దరు ఓ ప్లాట్ఫామ్కి రాష్ట్రాన్ని కాపాడాలి ఎట్టి పరిస్థితి అని చెప్పేసి ఓ ప్లాట్ఫామ్. కానీ ఓట్ బ్యాంక్ ఇక్కడ ఏం డైవర్ట్ కాదు, ఎంతసేపు అక్కడనే ఓట్ బ్యాంక్ అంతా చీలిపోయేది. అది అక్కడ ఓట్ బ్యాంక్ చీలేది కాదు. వైసీపీ వాళ్ళు వలసలతో భారీ ఎత్తున తెలుగుదేశం పార్టీ జాయిన్ అవుతూ ఉన్నారు. ఆల్రెడీ చూస్తూ ఉంది ప్రజానీకం అంతా. పార్టీ అంతా ఓవరాల్గా క్లీన్ స్వీప్. పార్టీ ఖాళీ అవుతుంది ఫస్ట్, పార్టీ ఖాళీ అయిపోతుంది.
వైసీపీ.
ఆ పార్టీ ఎట్లా నడపాలరా బాబు అర్థం కాని పరిస్థితులు ఆయన.
కానీ ఇక్కడ ఒక చిన్న అంశం ఏంటంటే పార్టీ ఖాళీ అయిపోతుందని మీరు చెప్తున్నారు, కానీ పెద్ద ఎత్తున వైసీపీ నుంచి వస్తున్నటువంటి నేతలందరినీ కూడా టీడీపీ డోర్లు తెరుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ ఆ నేతల మీద ఉన్నటువంటి వ్యతిరేకత అది మీ పార్టీకి యాడ్ అయ్యే అవకాశం లేదా?
సార్ వాస్తవంగా వచ్చే వాళ్ళు కూడా స్వచ్ఛందంగా వచ్చి సార్ మాకేం పదవులు ఖచ్చితంగా ఏంటని చెప్పట్లే వాళ్ళు. రాష్ట్రం బాగుపడాలంటే మీ మీ యొక్క పరిపాలనా దక్షత మీ దగ్గర మేము ఉంటే చాలు, మాకు ఏ రకంగా న్యాయం చేయండి, మాకు ఖచ్చితంగా పదవులు కావాలని ఆశించైతే రావట్లేదు వాళ్ళు. ఖచ్చితంగా ఈ రాష్ట్రం బాగుపడాలనే సంకల్పంతో వస్తున్నారు వాళ్ళంతా. అందులో భాగంగానే ఈ వలసలు.
జగన్ పెద్ద ఎత్తున ఇవాళ డబ్బులు అందరికీ కూడా బటన్ నొక్కి ఇంట్లో ప్రతి ఇంట్లో బెనిఫిషరీస్ చాలా ఎక్కువ మంది కనిపిస్తున్నారు. అట్లాంటి సందర్భాల్లో మీ పార్టీ టీడీపీ పార్టీ గెలుపు అనేది కొంత ఓవర్ కాన్ఫిడెన్స్ అనిపించలేదా మీకు? అంటే ఖచ్చితంగా ప్రజలు ఇవాళ మాకు డబ్బులు వస్తున్నాయి కాబట్టి మేము మా జగనన్న అని అనే సందర్భాలు కూడా చాలా వరకు ఉన్నాయి. అది కొంత మీకు ఎట్లా ఖచ్చితంగా గెలుస్తామని అనిపిస్తుంది మీకు?
సార్ ఇక్కడ వాస్తవంగా సంక్షేమం అనేది ప్రతి గవర్నమెంట్లో చేసుకుంటూ వచ్చారు. మేము ఈయన వచ్చేం నేనేం దేవుడు కాదు, ఏ రోజు ఏం కొత్తగా నేను కనిపెట్టి ఈ సంక్షేమం మీ ఇంటికి ఇచ్చినాను, ఇక ఒకనికి ఇస్తే నలుగురిని తీసేసినాడు ఈయన.
ఒకరికి ఇస్తే నలుగురిని తీసేసినాడు. ఎంత పర్సెంటేజ్ చేస్తే చేసింటాడు సంక్షేమం అనేది? ఈయన యొక్క సంక్షేమాలు ఏ విధంగా ఇచ్చారో ప్రజలకు ఆల్రెడీ తెలుసు. ఇట్లా ఈ చేత ఇచ్చినాడు, ఈ చేత తీసుకున్నాడు. అదేకాక చాలామంది కూడా సంక్షేమ ఫలాలు అందకుండా కూడా తీసేసిన దాఖలాలు ఉన్నాయి. ఆ వైసీపీ కార్యకర్తలకు కూడా ఇచ్చుకున్నాడు. దాంట్లో కూడా ఒక ఇంటికి ఇస్తే నాలుగు ఇంట్లు వ్యతిరేకమైనవి. ఆ సార్ ఆయన ముఖ్యమంత్రి ఏమనుకుంటా అంటే నాకు దీన్ని చూసేస్తారు, ఎన్ని వర్గాలు దూరమైనా సరే జనరల్గా ఆలోచించండి. టీచర్స్ ఓ రంగం అంతా దూరమైంది, అవుట్డేటెడ్గా. ఇసుక ఇసుక లేక దాని పారామీటర్స్ గౌండలు అయితేనే హమాలు అయితేనే ఎంతోమంది ఆ రంగం అంతా దూరం అయిపోయింది. ప్రతి రంగం తీసుకోండి, ఈ విధంగా ఏ రంగమే తీసుకోండి, అటు వర్గాలు వర్గాలు దూరం అయిపోయారు ఆయనకు ఆల్ ఆల్మోస్ట్ ఆల్. నాకు ఉండేదేదో సంక్షేమం అంటే సంక్షేమం ఆయన పెద్ద గొప్ప ఇచ్చిన సంక్షేమాలు ఏం లేవు ఇక్కడ. సంక్షేమంలో చాలా భారీ కోతలు ఇచ్చినాడు, భారీ కోత కోసేసినాడు సంక్షేమం కూడా. ఎందుకంటే మైనార్టీ వర్గాలకైతేనేమి, క్రిస్టియన్స్కి అయితేనేమి, అప్పుడు ఇదివరకు బీసీలకు అయితేనేమి కార్పొరేషన్తో భారీగా సంక్షేమ ఫలాలు ఇచ్చేటివి. ఇంకా అవన్నీ ఉన్న ఫలానా మూసేసినాడు అవుట్డోర్గా.
సో ఇవాళ అంటే బీసీలు గతంలో టీడీపీకి ఎప్పుడు కూడా కొంత బ్యాక్ బోన్గా నిలబడేవాళ్ళు, వెనకబడిన తరగతులందరూ కూడా. సో ఇవాళ అది వైసీపీతో ఉన్నారా టీడీపీతో ఉన్నారా?
హండ్రెడ్ పర్సెంట్ బీసీలంతా తెలుగుదేశం పార్టీకి వెన్నెముక. ఎందుకంటే ఇప్పటికీ ఎప్పటికీ, ఎందుకంటే బీసీలకు చట్టసభలో స్థానాలు కల్పించడానికి అవకాశం ఇచ్చిందే ఎన్టీ రామారావు గారు, తెలుగుదేశం పార్టీ.
ఇప్పటికి కూడా ఉన్నారా?
వీళ్ళ పార్టీ ఎంత సార్ వాస్తవంగా? వైసీపీ పార్టీ వయసు ఎంత, వాళ్ళ పరిపాలన దక్షత ఎంత, వాళ్ళు ఏం చేసింది బీసీలకి ఏముంది? అదేదో కుర్చీలు ఇచ్చేసి నిధులు విధులు లేకుండా కూడా వాళ్ళ పదవులు కూడా అయిపోయాయి.
కానీ పెద్ద ఎత్తున అన్ని కార్పొరేషన్లు వేశారు కదా, బీసీ కార్పొరేషన్లు.
అదే నేను చెప్తున్నాను, ఓన్లీ కుర్చీకే పరిమితం, ఒక నిధులు కానీ విధులు కానీ లేవు వాళ్ళకు. ఆ పార్టీ పదవీ కాలం కూడా అయిపోయింది వాళ్ళది. వాళ్ళే బాధపడుతున్నారు, ఏం చేశాను రా బాబు, ఏం చేయలేకపోయినామని చెప్పేసి. కాబట్టి అది కాదు, బీసీల పార్టీ వెన్నెముక పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ బీసీలకు బీభత్సమైన కార్పొరేషన్ అనుకోండి, బీసీ స్టడీ సర్కిల్స్ అనుకోండి, ప్రతి రంగంలో బీసీలకు ప్రత్యేకంగా ఇచ్చింది. కాబట్టి బీసీలు తెలుగుదేశాన్ని ఈసారి గెలిపించేది కూడా బీసీలు బ్రహ్మాండమైన మెజార్టీ. ఇంకా మామూలు కనివినరుగా ఇంతకుముందు రామారావుకి అవుట్ రేట్ ఎట్లా వచ్చింది ఆ టైప్ ఉంది సార్.
సో ఇప్పుడు రెండు వేల పద్నాలుగు సీన్ మళ్ళీ రిపీట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయా?
సార్ రెండు వేల పద్నాలుగు కాదు, ఎన్టీ రామారావు గారు ప్రభంజనం ఎట్లా వచ్చిందో ఆ టైప్ ఉంటుంది తెలుగుదేశం ఆల్మోస్ట్ ఆల్. ఆయన ఏదో పైన భగవంతుడు స్క్రిప్ట్ రాసినాడని మన బాబు గారిని అసెంబ్లీలో మాట్లాడినారు, ఆ నెంబర్ కూడా ముఖ్యమంత్రి గారికి రాదు, ఆ నెంబర్ కూడా రాదు
రాదా? ఇవాళ విధ్వంస పాలన అని మీరు చెప్తా ఉన్నారు. పెద్ద ఎత్తున ప్రజలు చాలా మంది కూడా అభిప్రాయం అదే కనిపిస్తుంది. ఎందుకంటే అమరావతి విషయం తీసుకున్నా, లేదంటే చాలా ప్రాంతాల్లో రోడ్లు కానీ మౌలిక సదుపాయాలు ఇవన్నీ ఏమీ లేవు, అభివృద్ధి అనేది కుంటుపడిపోయింది పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో గత ఐదేళ్ళు కానీ చాలామంది చెప్తున్నారు. ఆ కుంటుపడినటువంటి దాన్ని మీరు అధికారంలోకి వచ్చినాక ఏ విధంగా ట్రాక్ ఎక్కిస్తారు? అంటే మీ ప్రణాళికలు ఏంటి?
సార్. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి ఏముందంటే ఇక్కడ మెయిన్గా అపారమైన అనుభవం ఉంది. ముఖ్యమంత్రి చేసిన ఉమ్మడి జాయింట్ స్టేట్కే చేసినారు సార్. సార్ డెవలప్మెంట్ మెయిన్గా అభివృద్ధిని కోరుకుంటూ సంక్షేమాన్ని కోరుకునే వ్యక్తి.
ఆయన అట్లా కాదు, ఎంతసేపు అభివృద్ధి చేయకుండా సంక్షేమం అనుకుంటూ ఉండేటివి ఖజానాలో అప్పులు తెచ్చుకుంటా పడేసుకుంటూ పోయినాడు. కాబట్టి అందుకని ఏం రోడ్లు వేయలేకపోయినాడు, అమరావతి నుంచి కదలేకపోయినాడు. నేను చేయలేను బాబు అని తెలిసే మూడు రాజధానులు కూడా కాలయాపన చేసినాడు. ఇంత అస్తవ్యస్తం సార్. మన చంద్రబాబు నాయుడు సార్ వస్తే ఏమంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అభివృద్ధి. ఇక్కడ అభివృద్ధి నుంచి మనకు నిధులు ఎట్లా వస్తాయి, డెవలప్మెంట్, సంక్షేమం రెండు జోడెద్దులు మారు తీసుకుపోయే కెపాసిటీ గల కార్యదక్షత గల ముఖ్యమంత్రి రాబోయే ముఖ్యమంత్రి మన చంద్రబాబు గారు. కాబట్టి అభివృద్ధి చేస్తూ ఆ ఫలితాలతోని సంక్షేమాన్ని చేసుకుంటూ రెండు.
సో ఇవాళ ప్రధానంగా వైఎస్ఆర్సీపీ ఓడిపోవడానికి ఏమేమి కారణాలు యాడ్ కావచ్చు? ఎందుకంటే నిరుద్యోగం ఒకటి, ఇట్లా కారణాలు చెప్పుకుంటూ వెళ్తే ఏమేమి కారణాలు మీరు చెప్తారు?
సార్ వాస్తవం గల ఈ ముఖ్యమంత్రి ఓడిపోవడానికి బలమైన కారణాలు మూడు. రాష్ట్రానికి రాజధాని లేక ఒక నావంటూ లేకుండా చేసేసినారు. ఇప్పుడు కూడా ప్రజెంట్గా ముఖ్యమంత్రిని పోయి డైరెక్ట్గా మీడియా ముందర ప్రశ్నిస్తే కూడా మీ రాజధాని ఏదంటే చెప్పలేని పరిస్థితిలో అదే వస్తే వస్తే కదా.
మీడియా ముందు ప్రశ్న, అసలు మీడియా ముందు వస్తే కదా ప్రశ్నించాలి.
అందుకే మీలాంటి వాళ్ళు పోయి అడగల, మీలాంటి పిల్లలు పోయి అడగల, ఎందుకంటే అయింది అయింది పోయింది పోయింది ఇంకా. కాబట్టి అంత దారుణమైన స్థితిలో రాజధాని అంటే ఏదో చెప్పలేకుండా దిగిపోతున్నటువంటి ముఖ్యమంత్రి అంటే చరిత్రలో మిగిలిపోతారు. ఇదొకటి. పోలవరం ప్రాజెక్టు చంద్రబాబు నాయుడు సారు సోమవారాన్ని పోలవరంగా ఆ విధంగా మలుచుకుని ఆ రోజుని పర్ వీక్ దాన్ని ఫాలోఅప్ చేసి సెవెంటీ పర్సెంట్ వరకు ఆల్మోస్ట్ ఆల్ చేసినాం. లేకపోతే ఎప్పుడో సార్ ఇంకా ఒక టర్మ్ వచ్చింటే బ్రహ్మాండంగా కొన్ని లక్షలాది ఎకరాలకి అయిపోయింది. ఆ పోలవరం డ్యామ్ని దారుణంగా ముంచేసిండు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఇరిగేషన్ పరంగా చేసి రైతులంతా నాశనం చేసినాడు. రాజధాని లేకుండా, రాజధాని ఉంటే ఆటోమేటిక్గా విద్యార్థులంతా పరిశ్రమలు వచ్చి IT హబ్లు వచ్చి అంతా వీళ్ళకు ఉపాధి ఇచ్చేది. వీళ్ళంతా ఘోరాతి ఘోరమైన పరిశ్రమ ఉన్నారు. మౌలిక వస్తువుల ఇంకా నేను చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరి కంటి నిండా కనపడుతున్నాయి. రోడ్లు లేక ఏది ఏది ఒక ఒక రంగం తీసుకోండి, ఆయన ఏది ఏం నేనేదో బటన్ నొక్కినానని అంటున్నాడు తప్ప ప్రతి మీటింగ్లో అంతకుమించి స్వయంగా నేను రాజధాని ఇది కట్టాను, ఇది చేశాను. మన చంద్రబాబు గారు ల్యాండ్ పూలింగ్ చేసి బ్రహ్మాండంగా అన్ని వేల ఎకరాలు ఒక రూపాయి ఖర్చు లేకుండా ఆయన సొంత నాలెడ్జ్తో ఏర్పాటు చేసి బంగారు పొలంలో పెట్టిస్తే దాన్ని అట్లా నాలుగు బిల్డింగ్లు కట్టి ఇంత రోడ్లు వేసి దానికైనా చేయకుండా ఏదో రుషికొండ మీద పోయి ఆ కొండను తవ్వి ఐదు వందల కోట్లు పెట్టాడు కట్టుకుంటా, ఎంత పిచ్చి అంత పిచ్చి పిచ్చిగా. కాబట్టి ఆయన్ని అవుట్డేటెడ్గా వాళ్ళ సొంతం చెల్లెలు కూడా షర్మిలారెడ్డి గారు కూడా వ్యతిరేకిస్తున్నారు, కుటుంబ సభ్యులే వ్యతిరేకిస్తున్నారు భారీగా. మనం చెప్పాల్సిన దానికంటే మేడం డబల్ చెప్తున్నారు ఇంకా. కాబట్టి అవుట్డేటెడ్ పరిపాలనలో వాళ్ళ ఫాదరు రాజశేఖర రెడ్డి సార్ ఉన్న పేరును కూడా కాస్త కుస్తో మొత్తం ఒక అమ్మను పరిపాలించుకుంటే వేరే, కానీ ఆయన ఉండే పేరు కూడా తీసేసిండు.
షర్మిల గారు పూర్తి స్థాయిలో విమర్శిస్తున్నారు.
అటువంటి చరిత్ర గల నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు.
సో ఇప్పుడు పొత్తుల గురించి మాట్లాడుకుంటే ప్రధానంగా ఇవాళ క్లారిటీ రాలేదు ఇంకా. జనసేన టీడీపీ ఒక క్లారిటీ తోటి ముందుకు వెళ్తున్నప్పటికి కూడా బీజేపీ కలుస్తుందా కలవదా అనే పెద్ద ఎత్తున డౌట్ ప్రజల్లో ఉంది. తాజాగా పవన్ కళ్యాణ్ స్టేట్మెంట్స్ కూడా చూస్తే నేనే దగ్గరుండి బీజేపీని పొత్తుల్లోకి తీసుకొస్తున్నాను ఆయన చేసినటువంటి స్టేట్మెంట్స్ కొంత తీవ్రమైనటువంటి దుమారం కూడా రేపుతుంది, రాజకీయంగా చర్చనీయాంశం మారుతుంది. దాన్ని మీరు ఎందుకు పవన్ కళ్యాణ్కి ఏంటి అవసరం, బీజేపీని ఇవాళ కలపాల్సినటువంటి అవసరం ఏంటి అంటే ఏం చెప్తారు?
సరే, పొత్తుల విషయం గురించి మనం మన స్థాయికి మనం మాట్లాడరాదు. వాస్తవంగా ఒక మాటలో చెప్పాలంటే అది మా అధ్యక్షుల వారు వాళ్ళు వాళ్ళు వాళ్ళ స్థితిగతులను పట్టుకొని వాళ్ళు వాళ్ళు నిర్ణయిస్తారు. మా అధ్యక్షుల నిర్ణయానికి మేము కట్టుబడి పార్టీ గెలుపుకు మేము అకుంఠితంగా పనిచేస్తాం.
అంతేగాని కా నో కామెంట్ అంటారు. సో ఒకవేళ కలిసి వస్తే ఏంటి మీకు వచ్చే బెనిఫిట్ ఏంటి? ఒకవేళ బీజేపీ జనసేన టీడీపీ కలిసి యుద్ధానికి వెళ్తే మీరు ఎంత మేర బెనిఫిట్ పొందగలుగుతారు?
సార్, కలిసి వచ్చినప్పుడు మా అధ్యక్షుల వారు తీసుకున్న నిర్ణయానికి ఒకవేళ ఒకవేళ బీజేపీ అలయన్స్ వస్తే కూడా సెంట్రల్లో బీజేపీ వస్తే మన పార్టీ మన రాష్ట్ర పరిస్థితి బాగాలేదు కాబట్టి సార్కుండే పరిచయాలతో ఫండ్స్ తీసుకొచ్చుకొని కానీ కూడా ఏదైనా మౌలిక వసతులు చేయడానికి సెంట్రల్లో మన సెంట్రల్ సపోర్ట్ కూడా కావాలి కాబట్టి అందులో భాగంగా సార్కుండే నైపుణ్యాన్ని, అభి ఆయన యొక్క పరిపాలనను, ఆయనకుండే సీనియారిటీని ఉపయోగించి ఇదివరకే చేశారు కదా. లాస్ట్ టైం కూడా మనం బీజేపీ పొత్తులో ఉండి అశోక్ గజపతిరాజు గారు మాకు విమానయాన శాఖ మంత్రిగా ఉండే, మా కర్నూలుకి ఎయిర్పోర్ట్ వచ్చింది. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నమాట. అంటే ఆ విధంగా ఉండడం వల్ల మనకి ఏదైనా అట్లా తీసుకుని రావడానికి కూడా డెవలప్మెంట్ చేయడానికి అంతే అవకాశం.
సో అవకాశం ఉంటుంది అంటారు. సో ఇక సీట్లు ఎంతవరకు పెరిగే అవకాశం ఉంటుంది? ఒకవేళ పొత్తులో బీజేపీ జనసేన టీడీపీ కలిసి పోటీ చేస్తే కొంత మరొకసారి సీట్ల అంశం కొంత తేడా వచ్చే అవకాశం లేదా?
పొరపాటున కూడా సార్, ఆడ విధ్వంస పాలన అని చెప్పేసి అవుట్రేట్గా ఆయన్ని కంప్లీట్గా ఇంటికి పంపిస్తుంటే డిపాజిట్ రాని పరిస్థితి ఆయనది. ఆయన ఉంటేనేమి ఇంకా పోటీలో లేకుంటేనే మనకు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇంకా మనకు తగ్గుతాయి పెరుగుతాయి అనేది కాదు. అవుట్రేట్గా ఆయన నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఎట్లా అంటున్నాడో మనం చెప్పడంలే. అసలు ఆయన పులివెందులో గెలిస్తే చాలేరు బాబు అని చెప్పని మనం ఉంటున్నాం అంతే ఓపెన్గా. కాబట్టి ఇంకా సీట్లు తగ్గుతాయి ఎక్కేది కాదు, భారీ మెజార్టీ ప్రభంజనం ఉంటుంది సార్.
గత ఐదేళ్లలో చూసుకుంటే బీజేపీ ఇండైరెక్ట్గా జగన్ని కొంత సహకరిస్తున్నటువంటి పరిస్థితి అది స్పష్టంగా కనిపిస్తోంది. మరి అట్లాంటి సందర్భాల్లో ఇవాళ పొత్తులేకి మీతో పాటు ఎట్లా కలిసి వస్తుంది అనుకుంటున్నారు?
సార్, బీజేపీ ఇండైరెక్ట్ సపోర్ట్ అంటే మన ముఖ్యమంత్రి గారు మెడల్ వంచుతాను మన ముందర ప్రామిస్ చేసి ఆడపోయి సాగిల పడినారు. ఇది వాస్తవం. ఎందుకంటే మనకి ఏమేమి తీసుకుని రాలేదు. వైజాగ్ స్టీల్ గురించి కూడా ఒకరోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్పింది లేదు సార్, రాష్ట్రం అంతా అట్టుడికి పోతే కూడా అంటే ఒక చిన్న ఫ్యాక్టరీకే మనం స్పందించలేనటువంటి స్థితిలో ఒక ముఖ్యమంత్రి ఉన్నాడంటే ఆయన యొక్క పరిపాలన అసమర్థత, ఇంకా ఇవన్నీ ఎంత మాట్లాడినా దారుణ దారుణంగా ఉంది. కాబట్టి ఆయనకి ఆయన యొక్క కేసులు, ఆయన యొక్క సమస్యల వలన సాగిలపడి ఆ బీజేపీ సపోర్ట్ తీసుకున్నారు ఆ రోజుల్లో. కాబట్టి ఇది కూడా కాదని చెప్పేసి వాళ్ళు కూడా గ్రహించారు. పార్టీలు సెంట్రల్లో ఉండే పెద్దలు కూడా ఇట్లా ఉంటే రాష్ట్రాలు నాశనం అయితే దేశం బాగుపడదు ఫస్ట్.
రాష్ట్రాలు బాగుంటుంది, దేశం కూడా బాగుంటుంది ఆటోమేటిక్గా. అందులో భాగంగా ఈయన యొక్క పద్ధతిని గ్రహించారు. అందులో భాగంగా ఇవన్నీ ఒకటే ప్లాట్ఫామ్ మీదకి వచ్చి ఈ రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా సువర్ణాక్షరాలతో మళ్ళీ లిఖించే టైం అతి సమీపంలో ఉన్నది.
సో మీ రాయలసీమ కర్నూలు విషయం తీసుకుంటే మీ కర్నూలు పార్లమెంట్లో ఏడు అసెంబ్లీ స్థానాలు అనుకుంటాం. బహుశా బీసీ ఒక కోడుమూరు ఒకటే బీసీ నియోజకవర్గంగా ఉన్నట్టు, Kodumur S C.
Kodumur S C sir, Kodumur S C
So Kodumur నియోజకవర్గం అంటే ఎస్సీ నియోజకవర్గం, కానీ మొత్తం అంతా టీడీపీ బెల్ట్ గానే గతం నుంచి కూడా ఉండింది. సో అది మళ్ళీ ఈసారి రిపీట్ అయ్యే అవకాశం ఉంటుంది. టీడీపీ క్లీన్ స్వీప్ చేయబోతుంది మీ పార్లమెంట్లో.
సార్ ఒక్క మాటలో చెప్పాలంటే కర్నూలు పార్లమెంట్ వచ్చేసి బీసీలు అత్యధిక గణనీయమైన ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి పార్లమెంటు ఉమ్మడి జిల్లాలో కర్నూలు పార్లమెంటే. అంటే బీసీలు అత్యధికంగా జనాభా ఉండేది. ఆల్మోస్ట్ ఆల్ ఎయిటీ పర్సెంట్ బీసీలే, ఎయిటీ పర్సెంట్ బీసీలే అన్ని కులాలు అయితే. కాబట్టి ఏడు అసెంబ్లీలకి ఏడు అసెంబ్లీలు ఖచ్చితంగా కొట్టే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఒకటే మాకు S C constitution Kodumur, Kodumur S C constitution ఒకటే, మేము కోడుమూరు కాన్స్టిట్యూషన్ ఉంటాం కాబట్టి కోడుమూరు స్థితిగతులు కూడా మాకు బాగా ఇది తెలుసు. మాకు గణనీయమైన బీసీల సపోర్టు, మైనార్టీ సపోర్ట్ అన్నీ అందరూ ఉన్నాయి కాబట్టి ఏడుకేడు కొట్టేసి కర్నూలు పార్లమెంట్ మాత్రం ఖచ్చితంగా అవుట్డేటెడ్గా తెలుగుదేశం పార్టీ వస్తుంది, బీభత్సంగా వస్తుంది సార్.
సో ఇప్పుడు టికెట్ల అంశం తీసుకుంటే కూడా టీడీపీ పార్టీలో పెద్ద ఎత్తున ఇవాళ పోటీ ఉన్నటువంటి సందర్భం. అట్లాంటి సందర్భాల్లో కర్నూలు పార్లమెంట్ మీకే టికెట్ ఎందుకు ఇవ్వాలి అంటే?
సార్ వాస్తవంగా ఇదివరకు వాల్మీకులకు ఇచ్చారు, టూ టైమ్స్ బీటీ నాయుడు సార్కి ఇచ్చారు. అంటే ఓట్ బ్యాంక్ పరంగా కర్నూలు పార్లమెంట్ అత్యధిక జనాభా కలిగినటువంటిది వాల్మీకులు. వాల్మీకుల తర్వాత స్థానం కురబలు. కాబట్టి ఒకసారి ఈ కురబలకు కూడా ఒకసారి అవకాశం ఇద్దాం. రెండుసార్లు బీసీల్లో బీసీల్లో భాగంగా బీటీ నాయుడు సార్కి ఇచ్చారు. అందులో భాగంగా కురబలకు కూడా ఒక్కసారి అవకాశం ఇద్దాం. నలభై ఏళ్ళు అయితే కూడా చట్టసభలో మాకు ఎక్కడ కూడా ఒక స్థానం ఇవ్వలేదు. అందులో భాగంగా మాకు ఈసారి కురబల్ని సెలెక్ట్ చేసుకున్నారు. కాబట్టి కురబలు సౌమ్యులు, అన్ని కులాల వారిని కలుపుకొని
అంటే మెజారిటీ సామాజిక వర్గం కురుబల కర్నూలు పార్లమెంట్లో.
వాల్మీకులు ఫస్ట్, వాల్మీకుల తర్వాత స్థానం కురబలు. వాల్మీకి ఆల్రెడీ రెండుసార్లు ఇచ్చారు కాబట్టి ఈసారి కురబలకి ఇద్దాం ఒకసారి ఈక్వేషన్లో భాగంగా, సామాజిక సమీకరణలో భాగంగా కురబలకు స్థానం ఇస్తున్నారు. అందులో భాగంగా నేను బరిలో ఉన్నా
మీకు తెలుగుదేశం పార్టీలో వెన్నెముక ఎవరు అంటే, ఎవరి అండతోటి మీరు ఇవాళ రాజకీయంగా మీరు ముందుకు కదులుతున్నారంటే?
సార్. ఇప్పుడు మేము రాజకీయంగా అంటే ఇప్పుడు ఆ టోటల్ ఇన్ఛార్జెస్తో మాకు మంచి సంబంధాలు ఉన్నాయి. టోటల్ ఇన్ఛార్జెస్తో అందరితో సంబంధాలు ఉన్నాయి. జిల్లా అధ్యక్షుల వారితో మాకు సంబంధాలు ఉన్నాయి,
ఏది బిటి నాయుడు గారితో.
బీటీ నాయుడు గారితో కూడా. మేము గత ఇరవై ఏళ్ళ నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నాం. ఇంకా చంద్రబాబు గారి ఆశీస్సులు మాకు పుష్కలంగా ఉన్నాయి. అందులో భాగంగా మాకు పార్టీ మాకు ఒక తల్లి లాంటిది. పార్టీలో ఉండే అందరూ మాకు సహకారం సంపూర్ణంగా ఉంది. అందులో భాగంగా నేను ఖచ్చితంగా కర్నూలు పార్లమెంట్ను ఆశిస్తున్నాను
బీజేపీ పొత్తులో ఉంటే ఇవాళ అది కొంత టీజీ వెంకటేష్ గారు కూడా పోటీ చేసే అవకాశం ఉందనే చర్చ కూడా ప్రధానంగా మీ కర్నూలు పార్లమెంట్ మీద ఉంది. దానికి మీరేం చెప్తారు?
సార్. ఉండొచ్చు. ఇప్పుడు ఆశావహులు ఆశావహులు అడగడంలో తప్పే లేదు. బీజేపీలో పొత్తు వచ్చి సార్ అడిగినా తప్పే లేదు. కాకపోతే ఇక్కడ ఏమంటే మాకు చంద్రబాబు గారిని కలవడం జరిగింది. చంద్రబాబు సార్ కూడా కుప్పంలో సభ పెట్టి కురుమలు ఎక్కడైతే గెలుస్తారో వాళ్ళకి అక్కడ చట్టసభలో స్థానం ఖచ్చితంగా కల్పిస్తామని చెప్పి మాకు ప్రామిస్ చేశారు. అందులో భాగంగా మేము సార్ని మా కుల సంఘాలు అయితేనేమి, మా కమ్యూనిటీ అయితేనేమి, వ్యక్తిగతంగానే సార్ని చాలాసార్లు కలిసి మేము వేడుకోవడం జరిగింది. అందులో భాగంగా మాకు గట్టిగా మాట ఇచ్చారు, హామీ ఇచ్చారు. కర్నూలు పార్లమెంట్ ఈసారి కురవలకు ఇస్తున్నామని చెప్పి గట్టిగా హామీ ఇచ్చారు. అందులో భాగంగా మేము
అనేక సర్వేలు కూడా ఇప్పటికే తెలుగుదేశం పార్టీ తరఫున చేసుకుంటున్నారు. బహుశా క్యాండిడేట్లుగా మీరు కూడా కొంత సర్వేలు చేసుకుంటుండొచ్చు. మీ వ్యక్తిగతమైనటువంటి గ్రాఫ్ కానీ అక్కడ గెలుపు అవకాశాలు పార్టీకి కానీ ఎట్లా ఉన్నాయని సర్వే రిపోర్ట్స్ చెప్తున్నాయి?
హండ్రెడ్ పర్సెంట్ తెలుగుదేశం పార్టీకి మా వ్యక్తిగత సర్వే మా పేరు మీద కూడా చేసి చేసింది, పార్టీ కూడా చేసింది. చేస్తే కూడా హండ్రెడ్ పర్సెంట్ కురబలకు ఇస్తే ఖచ్చితంగా ఈసారి తెలుగుదేశం విజయం అని చెప్పేసి సర్వే నివేదికలు కూడా చాలా చాలా వచ్చాయి. మూడు నాలుగు సర్వేలు చేశారు. కురబలకు ఇస్తే ఖచ్చితంగా గెలుపు తథ్యం అని చెప్పేసి ఒక మెసేజ్ అయితే వచ్చింది. అందులో భాగంగా పార్టీ కూడా కురబలకు ఇస్తుందని చెప్పేసి మేము ఆశిస్తున్నాం.
కానీ కర్నూలు జిల్లాలో సుదీర్ఘంగా రాజకీయంగా ఉన్నటువంటి కుటుంబాల కుటుంబాలే ఉన్నాయి. ఒకటి కేఈ కుటుంబం అయినా లేదంటే ఇంకా చాలా ఉన్నాయి. పేర్లు పేర్లు మెన్షన్ చేసుకుంటూ పోతే చాలా కుటుంబాలు ఉన్నాయి. మీ టీడీపీలో కూడా అత్యధికంగా ఉన్నాయి, వైసీపీలో కూడా సేమ్ అదే పరిస్థితి. ఇవాళ గుమ్మనూరు జయరాం లాంటి వాళ్ళు కూడా మంత్రిగా ఉండి కూడా ఆయన అసంతృప్తితోటి మీ పార్టీలోకి చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎప్పుడు జాయిన్ అవుతాడో తెలియదు కానీ డోర్లు అయితే ఓపెన్ చేసినటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి కుటుంబ రాజకీయాలు అడ్డుకొని అంటే వాటిని కాదని మీకు టికెట్ ఇచ్చే అవకాశం ఉంటుంది అంటే వాళ్ళ మాట కాదనా లేకుంటే వాళ్ళు కూడా మీకు కొంత సపోర్ట్గానే ఉన్నారా?
సార్ ఇక్కడ ఒక మాట చెప్పేస్తా, కర్నూలు రాజకీయ చరిత్రలో దశాబ్దాల చరిత్ర నుండి కోట్ల ఫ్యామిలీ అయితేనేమి, కేఈ ఫ్యామిలీ అయితేనేమి, టీజీ ఫ్యామిలీ అయితేనేమి, ఈ మూడు కుటుంబాలు ఎప్పటి నుంచో రాజకీయాలకు ఉండాలి. మేము బీసీ మేము కూడా బీసీల్లో అంతర్భాగమైనటువంటి కులం కురవ కులం. మేము కూడా ఓటు బ్యాంక్ పరంగా అత్యధిక స్థానంలో ఉన్నాం కాబట్టి పార్టీ గుర్తించింది మమ్మల్ని. పార్టీ గుర్తించి కురవలు మీరు ముందరకు రండయ్యా, మీకు చట్టసభలో స్థానం కల్పిస్తామని మమ్మల్ని ప్రోత్సహించినందుకు అందులో భాగంగా మేము వచ్చాం. మేము ఎందుకంటే వాళ్ళని కాదని చెప్పేసి మేము ఇదని కాదు, మాకు తెలుగుదేశం పార్టీ కురవలకు ఒక అవకాశం ఇవ్వాలని ఒక సంకల్పం పెట్టినందుకు అందులో భాగంగా మేము బయటకు వచ్చాం. మేము కూడా ఆశావాహులుగా మేము గట్టిగా ప్రయత్నాలు చేస్తాం మా వంతు సహకారంగా. కాబట్టి ఈసారి మా మా కురవ కులానికి కూడా న్యాయం చేస్తారని చెప్పేసి చట్టసభలో మేము తెలుగుదేశం పార్టీని వేడుకుంటున్నాం.
సో ఇప్పుడు మీకు టికెట్ వచ్చింది అనుకోండి, కర్నూలు పార్లమెంట్లో మీకు డెవలప్మెంట్ విజన్ ఏంటి?
సార్ వాస్తవంగా కర్నూలు పార్లమెంట్లో మన నారా లోకేష్ గారు కూడా యువగళం పాదయాత్ర చేశారు ఆలూరు నుంచి కర్నూలు వరకు, అంటే కర్నూలు పార్లమెంట్ పరిధిలో మా సారు స్వయంగా చూశారు. నిన్న మొన్న కూడా ఒక ఛానల్ వచ్చింది సార్ది, ఎస్పెషల్లీ అక్కడ రాజమండ్రికి పోయినా, ఎక్కడ వైజాగ్ పోయినా కర్నూలు పార్లమెంట్ గురించి సార్ ప్రస్తావిస్తూ ఉన్నారు. దారుణ దారుణంగా ఉండే పరిస్థితులు అక్కడ వలసలు వెళ్ళిపోతున్నారు. అంటే మాకు నదీ తీర ప్రాంతం ఎంత ఉన్నా కూడా ఒక ఎకరాకు నీళ్లు పారించుకోలేని పరిస్థితి మనకు, అంత దారుణంగా ఉంది కర్నూలు పార్లమెంట్. కాబట్టి నేను వస్తే మొట్టమొదటి ఇరిగేషన్ మీద వేదవతి ప్రాజెక్ట్ ఒకటి, గుండ్రేవుల ప్రాజెక్ట్ ఒకటి, ఈ రెండు ఖచ్చితంగా నా నాకు ఇచ్చే ఈ చట్టసభలు ఐదేళ్ల పీరియడ్లో ఈ రెండు కంప్లీట్ చేసి ప్రతి ఎకరాకు సాగునీరు త్రాగునీరు వల్ల నా మొదటి సంకల్పం. ఆ తర్వాత వచ్చేసి ఇన్ని ఈ మాకు పార్ల మా కర్నూలు పార్లమెంట్ ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లో ఒక పరిశ్రమ లేదు, ఒక్క పరిశ్రమ లేదు. బైఫర్గేషన్లో నంద్యాలకు అన్నీ వెళ్ళిపోయినాయి, మా కర్నూలు పార్లమెంట్ లేదు. కాబట్టి పారిశ్రామికంగా ఏ ప్రాంతానికి ఏ పరిశ్రమ అయితే అనువుగా ఉంటుందో, ఇప్పుడు పత్తికొండ తీసుకోండి, టమోటాలు విపరీతంగా పండిస్తారు, జ్యూస్ ఫ్యాక్టరీ. ఎమ్మిగనూరు తీసుకోండి, టెక్స్టైల్ పార్కు, అంటే ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం ఆ విధంగా పరిశ్రమలు తీసుకొచ్చి విద్యార్థులకు అవకాశాలు, ఉద్యోగ అవకాశాల కోసం నా వంతు పాత్ర అమోఘంగా చేస్తానని చెప్పేసి నాకు ఈ రెండు సంకల్పాలు చాలా గట్టిగా ఉన్నాయి. ఏదో రాజకీయాలకు వచ్చేసి ఏదో ఆషామాషిగా ఖాళీ కూర్చొని కుర్చీలో కూర్చొని నాకైతే లేనే లేదు. ఈ రెండు ప్రాజెక్టుల మీద కాదు కాదు వాస్తవంగా నేను, ఎందుకంటే నేను ఒక రైతు బిడ్డను, నేను రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని.
సో పదవుల కోసం ఆశ లేదు, ఒక విజన్ తోటి వస్తుంది.
ఎందుకంటే ఆ ప్రాంతం ఎంత డ్రై అయిందో మేము ప్రతిరోజు కళ్ళతో చూస్తూ ఉన్నాం. వలసలు వెళ్ళిపోతాను, మా జిల్లా అంత యంత్రాంగం అంతా ఎక్కడికి పోతుంది, మళ్ళీ గుంటూరుకే పోతుంది వలస కూడా. ఎక్కడికి మళ్ళీ స్టేట్లోనే, ఇంటర్ స్టేట్లో మళ్ళీ గుంటూరుకు పోతున్నారు. ఒక జిల్లా వాళ్ళు ఇంకో జిల్లాకు పోతున్నారంటే మా జిల్లాకి ఎంత అవమానంగా మేము బాధపడుతున్నాం మాకు తెలుసు అది. కాబట్టి ఈ అవకాశంగా నా చట్టసభలో నాకు స్థానం ఇస్తే ఏది ఏమైనా కూడా ఈ వలసల్ని తగ్గిపెట్టట్లా, ఈ విద్యార్థులకు అవకాశాలు ఇచ్చేటట్ల నా వంతు పాత్ర అమోఘంగా చేస్తా అని చెప్పేసి తెలియజేసుకుంటాను.
సో ఇప్పుడు మీరు వలసలు ఎక్కువ పోతున్నారు, ఇంటర్ స్టేట్ వలసలు అని చెప్తున్నారు. కట్ట వేసే ప్రణాళిక ఏంటి?
ఒకటిసారి వలసలు వెళ్ళే వాళ్ళు ఎవరో కాదు, వాళ్ళకల్లా పొలాలు ఉన్నాయి. వలసలు వెళ్ళే వాళ్ళు అంటే వలసలు అంటే ఇక్కడ ఏమో పనిచేసే వాళ్ళు కాదు వాళ్ళు. ఆ గ్రామాలు గ్రామాలు వలసలు వెళ్ళిపోతున్నాయి, కంప్లీట్ అవుట్ డేటెడ్ తాళాలు వేసుకొని. వాళ్ళకల్లా ల్యాండ్స్ ఉన్నాయి. ఆ వర్షాధారం ఆ వర్షాధారం వర్షాలు సహకరించగా పంటలు లేక ఆ పిల్లల్ని పోషించుకోలేక ఆ విధంగా వలస పోయి ఒక నాలుగు నెలలు మళ్ళీ అక్కడ చేయడం, మళ్ళీ ఊరికి రావడం, మళ్ళీ వర్షాకాలం మళ్ళీ డిపెండ్ అవ్వదు. అట్లాగా అదే వాటర్ వచ్చిందనుకోండి, మీకు ప్రతి ఎకరాకి సాగునీరు వచ్చిందనుకోండి, ఆటోమేటిక్గా సస్యశ్యామలం, ల్యాండ్ వాల్యూ పెరుగుతుంది, పంటలు పండి పుష్కలంగా జీవన స్థితిగతులే మారిపోతాయి ప్రజలది ఆటోమేటిక్. దాని నుంచే ఇప్పుడు ప్రతి అదే కావాల్సింది రైతుకు.
కానీ ఎందుకు కర్నూలు పార్లమెంట్ ఇప్పటిదాకా పారిశ్రామికంగా అభివృద్ధి చెందలేదు? ఎక్కడ చిన్న చూపు జరిగింది అంటే ఏం చెప్తారు?
ఎక్కడ చిన్న పాలకుల నిర్లక్ష్యమా తెలియదు, ఆ ప్రాంతం మీద చిన్న చూప అర్థం కావట్లేదు. జాయింట్ స్టేట్లో ఉన్నప్పటి నుంచి మాకు అన్యాయమే. జాయింట్ స్టేట్లో ఉన్నప్పటి నుంచి కూడా ఇంతవరకు ఒక పరిశ్రమ లేదంటే ఎంత దారుణాదారుణం అంటే, టీజీ వెంకటేష్ గారు కర్నూలు టౌన్ సమీపంలో ఏదో ఒక పరిశ్రమ ఉంది కాబట్టి మాకు ఏదో నాలుగు వేల ఐదు వందల మందికి ఉపాధి కలిగిస్తున్నందుకు ఆ ప్రాంతానికి కొంచెం అవుట్డేటెడ్గా ఒక ఫ్యాక్టరీ కనబడుతుంది అంతే అక్కడ. ఇంకా మిగతా ఎక్కడెక్కడ తీసుకుంటే కూడా మరి ఎందుకు ఇంతవరకు డెవలప్ అయ్యేదో మాకైతే దాన్ని అంతుపట్టని రహస్యం అది. కాబట్టి అందులో భాగంగా మాలాంటి యువకులం వచ్చినామంటే ఖచ్చితంగా పరిశ్రమల మీద, ఇరిగేషన్ మీద, ఈ రెండు మెయిన్ కాన్సెప్ట్
సో మీ విజన్ ప్రధానంగా ఆర్ట్ మీదే కనిపిస్తుంది.
hundred percent.
Thank you Nagaraju గారు, ఆల్ the best. మీరు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసి గెలవాలని కోరుకుంటున్నాం. ఇది నాగరాజు గారితో exclusive interview. For more videos please watch hashtag U.